మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ అత్యవసర సమావేశానికి కారణం కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ధర్నాలకు పిలిపివ్వటం. ఎందుకింత కాంగ్రెస్ పార్టీకి నిరసనలు తెలియజేయడం అనేటువంటి ఆలోచన ఎందుకు వచ్చిందనేది ఒక మాటగా మాట్లాడితే, వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ పాపం ఇప్పుడు ప్రస్తుతం ప్రస్తుతం చాలా సమస్యల్లో ఉంది. వాళ్ళ ఆందోళన, వాళ్ళ కష్టాలు తీర్చుకోవడం కోసం వాళ్ళ యొక్క సమస్యని దేశం మీద రుద్దేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ఇప్పుడు నిరసనలు చేయాలనేటువంటి పిలుపునిచ్చినటువంటి పరిస్థితి. వాళ్ళకి నిరసనలు తెలిపేటువంటి హక్కు ఉంది, కానీ ఈ దేశంలో ఉన్నటువంటి భూమిని కానీ ప్రజల సొమ్మును కానీ దోచుకునేటువంటి హక్కు మాత్రం లేదనేటువంటి వాస్తవమైన విషయం. ఇక్కడ ఏమంటామంటే, ఏదైతే పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ప్రారంభించినటువంటి నేషనల్ హెరాల్డ్ అనేటువంటి పత్రిక ఏదైతే ఉందో దానిలో దాదాపు ఐదు వేల మంది వాటాదారులు ఉన్నారు. ఐదు వేల మంది వాటాదారులు. ఇది కేవలం ఇది నెహ్రూ యొక్క కుటుంబం యొక్క వ్యక్తిగతమైనటువంటి ఆస్తి కాదు. దాదాపుగా స్వాతంత్ర సమరయోధులు అనేక మంది, అందులో ఉన్నటువంటి పెద్దలు, ఎవరైతే తర్వాత అందులో ఉన్నటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు కూడా చేసినటువంటి వాళ్ళు, వాళ్ళందరి యొక్క ఆస్తి ఈ నేషనల్ హెరాల్డ్ సంబంధించినటువంటి ఆస్తి. కానీ రెండు వేల ఎనిమిదిలో నేషనల్ హెరాల్డ్ ఏదైతే ఉందో అది ప్రచురణ ఆగిపోయినటువంటి పరిస్థితి. ఆగిపోయిన తర్వాత నేషనల్ హెరాల్డ్కి కాంగ్రెస్ పార్టీ దాదాపుగా తొంభై కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ అనేక మినహాయింపులు పొందుతున్నటువంటి రాజకీయ పార్టీ. ఒక రాజకీయ పార్టీ నిధులని ఏదైతే ఉన్నటువంటి ఆస్తిని, పార్టీకి సంబంధించినటువంటి ఆస్తిని ప్రైవేటు సంస్థకి బదలాయింపు చేయడం అనేది చట్టవిరుద్ధమైనటువంటి అంశం. మొత్తం నేషనల్ హెరాల్డ్కి సంబంధించినటువంటి ఆస్తి గాంధీ కుటుంబంలోకి తీసుకురావటం కోసం కాంగ్రెస్ ఒక కార్పొరేట్ అనేటువంటి కుట్రకి పాల్పడడం జరిగింది. దానికోసం యంగ్ ఇండియన్ అనేటువంటి ఒక కంపెనీని ఏర్పాటు చేశారు. దీనిలో ముప్పై ఎనిమిది శాతం సోనియా గాంధీ, ముప్పై ఎనిమిది శాతం రాహుల్ గాంధీ తీసుకొని దాదాపు డెబ్బై ఆరు శాతం పెట్టి ఒక తొమ్మిది కోట్ల రూపాయలు విలువైనటువంటి ఈక్విటీ షేర్లని ఈ కంపెనీకి బదలాయింపు చేయడం జరిగింది. ఈ తొమ్మిది కోట్ల ఈక్విటీ షేర్లు బదలాయింపు చేసిన తర్వాత నేషనల్ హెరాల్డ్ యొక్క సంబంధించినటువంటి ఆస్తి మొత్తం కలిపి ఇండి యంగ్ ఇండియన్ కంపెనీకి లిమిట్లోకి నియంత్రణలోకి వచ్చేసినటువంటి పరిస్థితి. ఈ యొక్క కంపెనీ అయిపోయిన తర్వాత దీనికి సంబంధించినటువంటి నాలుగు ఆస్తులు ఢిల్లీలో బహదూర్ షా రోడ్లో ఉన్నటువంటి ఆస్తి కానీ, పూణేలో కానీ, అదేవిధంగా లక్నోలో కానీ, ముంబైలో కానీ, భోపాల్లో కానీ దాదాపు రెండు వేల కోట్ల రూపాయల ఆస్తి ఈ యొక్క యంగ్ ఇండియన్ దాంట్లోకి ట్రాన్స్ఫర్ అయినటువంటి పరిస్థితి. ఏదైతే రెండు వేల పద్నాలుగులో ఈ కేసుని ప్రైవేట్ పిటిషన్ ద్వారా వేసినటువంటి సుబ్రహ్మణ్య స్వామి వేసినటువంటి పిటిషన్ని స్వీకరించినటువంటి కోర్టులు రెండు వేల ఇరవై ఒకటిలో ఈడీ దర్యాప్తు మొదలెట్టిన తర్వాత దర్యాప్తులో వస్తున్నటువంటి నిజాలు వాస్తవాలు ఏవైతే ఉన్నాయో దాని ఫలితంగా వీళ్ళు సృష్టించినటువంటి ప్రతి ఒక్క సూట్ కేసు కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఈ రహస్యాలు బట్టబయలైనటువంటి పరిస్థితి. దాని ఫలితంగానే వాళ్ళ యంగ్ ఇండియన్ ఫౌండేషన్ ఏదైతే ఉందో ఒక ఎన్జిఓ, ఇది ఒక దాతృత్వ సంస్థ. ఈ సంస్థ తమ ఏదో ప్రజా ప్రయోజనాల కోసం సృష్టించినట్టు సృష్టించి తమ సొంత ప్రయోజనాల కోసం ఈ దాతృత్వ పనులన్నీ కూడా వాళ్ళ సొంత పనులు చక్కదిద్దుకోవడం కోసం చేసినటువంటి పని చేశారు. ఈ విషయంలో ఈడీ ఏదైతే ఉందో దాదాపుగా మోతీలాల్ వారాని కానీ, అదేవిధంగా సంజయ్ బన్సాల్ని కానీ, అదేవిధంగా పవన్ బన్సాల్ పవన్ బన్సాల్ని కానీ, అదేవిధంగా సోనియా గాంధీని, రాహుల్ గాంధీని కూడా ఈ దాదాపుగా విచారణ జరిపినటువంటి పరిస్థితి. దాదాపు తొంభై కోట్ల రుణాన్ని తీసుకున్నటువంటి దాన్ని కేవలం యాభై లక్షల రూపాయలు బదులుగా రద్దు చేసినటువంటి వాతావరణం. ఈ యొక్క విలువైన ఆస్తి కేవలం యాభై లక్షలు బదిలీ చేయడాన్ని వాళ్ళు ఏదైతే దీన్ని సమర్థవంతంగా అనుభవించినటువంటి పరిస్థితి. ఇదే కుటుంబానికి చెందినటువంటి ఇంకో వ్యక్తి హర్యానాలో ఉన్నటువంటి మూడు కోట్ల రూపాయల భూమిని కొనుగోలు చేసి దాన్ని దాదాపు యాభై ఎనిమిది వేల యాభై ఎనిమిది కోట్ల రూపాయలకి అమ్మినటువంటి పరిస్థితి. ఇదండి గాంధీ మోడల్ డెవలప్మెంట్ అంటే. గాంధీ మోడల్ డెవలప్మెంటే మనం గాంధీజీ గారి మోడల్ కాదండి, ఇది రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, రాజీవ్ గాంధీ సంబంధించినటువంటి మోడల్ డెవలప్మెంట్. దీనికోసం వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి అల్లుళ్ళ పేరు మీద మూడు కోట్లతో భూమిని కొన్నట్టు చూపించి దాన్ని మళ్ళీ యాభై ఎనిమిది కోట్లకు అమ్మినట్టుగా హర్యానా చేసినటువంటి దాని మీద కూడా ఈడీ దర్యాప్తు జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇవాళ ఈడీ ఏదైతే ఉందో ఈ యొక్క preventive money laundering act P M P M L A ఏదైతే ఉందో మనీ లాండరింగ్ యాక్ట్, దాంట్లో సెక్షన్ ఎయిట్ ప్రకారం షార్జ్ షీట్ కోర్టులో ఫైల్ చేయడం జరిగింది. దీని మీద సోనియా రాహుల్ గాంధీ విచారణ జరిగిన తర్వాత ఇది ప్రజలకు అవసరమైనటువంటి విషయం. ఎందుకంటే దేశంలో ఉన్నటువంటి కుటుంబాన్ని నాది అని భావించేటువంటి ప్రధానమంత్రి పాలనప్పుడు మనం చూస్తా ఉన్నాం. దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ నా కుటుంబం అనేటువంటి పరిస్థితి. వారు ఆస్తులు సంపాదించుకునేటువంటి పనిలో లేరు, కానీ దేశమే నా కుటుంబం, వాళ్ళ ఆస్తే నా ఆస్తి అనేటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క పరిపాలన కూడా చూసినటువంటి పరిస్థితి. వాళ్ళు ఆస్తులు ఇలా అక్రమంగా సంపాదించి ఈ ఆస్తులు కాపాడుకోవడం కోసం మాత్రమే ఎన్నికల్లో ప్ర వీళ్ళు పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి. ఎన్నికల్లో గెలిచినా గెలవపోయినా ముందు పార్లమెంట్లో మేము ఉంటే పార్లమెంట్లో ఉన్నటువంటి ఆ అవకాశాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళకి అరెస్ట్ కాకుండా తప్పించుకునేటువంటి ప్రక్రియ చేసేటువంటి క్రమం. ఇవాళ వాళ్ళు ఏ రకంగా అయితే ఈడీ విచారణ జరిగిన తర్వాత వీళ్ళు ఏం కోరుకున్నారు కోర్టులు అంటే మా మా మీద పెట్టినటువంటి కేసుని క్వాష్ చేయమని చెప్పి కోరుకున్నారు.
కోర్టులు వారికి క్వాష్ చేసేటువంటి అవకాశం ఇవ్వలేకపోయినటువంటి పరిస్థితుల్లో వీళ్ళకి ఇచ్చినటువంటి ఎగ్జామ్షన్ ఏంటంటే న్యాయవాది లేకుండా కోర్టుకు హాజరమ్మని ఇచ్చినటువంటి ఎగ్జామ్షన్ ఇవాళ చివరికి వచ్చేసింది. వాస్తవాలు బయటకు వచ్చి ఖచ్చితంగా, ఎందుకంటే ఒకనాడు అహంకారిత పూరితమైన నియంతృత్వ ధోరణి కలిగినటువంటి ఇందిరాగాంధీ కుటుంబంలో సంబంధించిన వాళ్ళు, కోర్టులు అంటే వీళ్ళకి లెక్క ఉండదు, అవసరమైతే కోర్టులు కూడా రద్దు చేయడానికి సిద్ధపడేటువంటి మనస్తత్వం. కాబట్టి కోర్టు తీర్పు ఎక్కడిస్తుందో, ఈ సొమ్ముల గురించి బయటకు ఎక్కడొస్తుందో, వీటి యొక్క లావాదేవీలు బయటకు వచ్చి ప్రజలకు ఎక్కడ అర్థమవుతుంది అనేటువంటి అంశంతో ఇవాళ దేశవ్యాప్తంగా నిరసనలకు వెళ్తున్నటువంటి పరిస్థితి. ఉపశమనం కోర్టులో దొరకనప్పుడు, ఇదే స్థితిలో ఉన్నప్పుడు ఈ నాలుగు సంవత్సరాల నుంచి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ సంతృప్తికరమైనటువంటి సమాధానాలు కోర్టుకి ఇవ్వలేకపోయినప్పుడు చట్టం తన పని చేసుకుపోతుంది. ఇది వాళ్ళు చెప్పినటువంటి మాటే. అనేక సందర్భాల్లో వాళ్ళు చెప్పి పివి నరసింహారావు గారు లాంటి వాళ్ళు కోర్టులో తిరిగినప్పుడు చెప్పినటువంటి మాటలు కూడా మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. చట్టం తన పని తను చేసుకుంటుంది. Law is making their own arrangement. వాళ్ళకి సంబంధించినటువంటి ఓన్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటుంది. దీనికోసం పార్లమెంట్ సభ్యులు, న్యాయవాదులు కూడా నిరాధారమైనటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి పరిస్థితుల్లో బీజేపీ వాళ్ళందరినీ అడుగుదాం అనుకుంటుంది. వాళ్ళ ఒక మాట ఏంటంటే, వేల కోట్ల విలువైనటువంటి కాంగ్రెస్ అక్రమంగా తీసుకోవటం అనేది ఆస్తులు తీసుకుంటే దాన్ని బయట పెడితే తప్ప. ఇది భారతీయ జనతా పార్టీ అడుగుతున్నటువంటి పరిస్థితి. నేషనల్ హెరాల్డ్ కథనం పూర్తిగా ఆసక్తికరంగా ఉన్నటువంటి స్థితిలో ఈ వార్తాపత్రిక డబ్బుని సేకరించేటువంటి వ్యక్తులు సరైన వారు కాదని ఆ రోజున సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చెప్పినటువంటి మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఇది ఆందోళన కలిగించే విషయం. వీరందరూ నిజమైనటువంటి కాంగ్రెస్ నాయకులు. అదేవిధంగా అన్ని లేఖలు అందుబాటులో ఉన్నాయి. నెహ్రూజీ ఏ విధంగా ఉన్నారో, పటేల్ ఏమన్నారో కూడా ఇది రికార్డు చేయబడినటువంటి అంశం. ఇందులో చాలా సమయం ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గుప్తా ఈ వార్తాపత్రికల కోసం చాలా నిధులు కేటాయించారు. ఆయన సేకరించడం జరిగింది. అదేవిధంగా ఈ వార్తాపత్రికని జాతి స్వరంగా మారుతుందని చెప్పబడింది, కానీ దాన్ని కుటుంబ నెహ్రూ గారి యొక్క కుటుంబ స్వరంగా మారుతుందని చెప్పి ఎక్కడా చెప్పలేనటువంటి పరిస్థితి. నేషనల్ హెరాల్డ్ ఒకప్పుడు ఇంగ్లీష్ యొక్క లిటరేచర్ చేయటానికి చేసినటువంటి కృషి ఏదైతే ఉందో, దేశంలో స్వతంత్రం నడుపుతున్నటువంటి కాలంలో, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి రాజకీయ వాతావరణాలకి పూర్తి వాస్తవ భిన్నాలకు వెళ్ళేటువంటి పరిస్థితులు అనేటువంటి ఏదో ఒక పత్రిక, ఆ పత్రిక ఆనాడు ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ సమోహనపరిచినటువంటి స్థితిలో ఆ పత్రిక మీద వారి అభిప్రాయాలు ఈ రోజున మీ ముందు ఉంచినటువంటి పరిస్థితి. వల్లభాయ్ పటేల్ గారు కానీ, ఒకప్పుడు నెహ్రూ చెప్పినటువంటి మాట కానీ, ఒకప్పుడు ఏదైతే చంద్రబాబు ఆ రోజు ఉత్తర ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి కానీ, వీరందరూ వాటాదారులుగా ఉన్నటువంటి పరిస్థితి. ఇది కేవలం నెహ్రూ ఒక్కళ్ళకి సంబంధించినటువంటి అంశం కాదు. ప్రశ్న ఏంటంటే, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఏమనుకున్నారు, చంద్రబాబు గుప్తా గారు ఆయన యొక్క ఆత్మకథలో ప్రస్తావించినటువంటి గతం, వర్తమానం రెండు అర్థం చేసుకునేటువంటి అంశం మనకుంది. ఈ దేశంలో వార్తాపత్రికలు ఏవైతే ఉన్నాయో, వార్తా ఛానళ్ళు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకనాడు కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాటిని పూర్తి రక్షణలో పెట్టడానికి వాటి యొక్క ఆశీర్వాదాలు పొంది వార్తాపత్రిక నడిచినాయి తప్ప అది విజయవంతం కానటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ వార్తాపత్రిక నడపడం కోసం ఉద్దేశించినది కాదు, అది కేవలం ప్రకటనలు సేకరించడం కోసం ప్రభుత్వం నుంచి ఆస్తిని స్వాధీనం చేసుకోవడం మాత్రం ఒక సాధనంగా వాడినటువంటి పరిస్థితి. యంగ్ ఇండియా సంబంధించినటువంటి బదిలీ చేసినప్పుడు దాదాపు ఇరవై ఐదు ఇరవై ఆరు కోట్లు మాత్రమే ప్రకటనలు వచ్చాయి. స్వతంత్ర పోరాటంలో నిజమైన యోధులకు గొంతుకగా ఉన్న ఒక వార్తాపత్రికని కాంగ్రెస్ వ్యక్తిగత వ్యాపారంగా మార్చడానికి, ఏటీఎంగా మారిందంటానికి ఇదొక ఉదాహరణ. ఈ రోజున బ్రిటిష్ సామ్రాజ్య వ్యతిరేకంగా మారినటువంటి తన గొంతుని పెంచడానికి స్వతంత్ర సమరంలో జరిగినటువంటి ప్రారంభించినటువంటి వార్తాపత్రిక తర్వాత కాంగ్రెస్ పార్టీకి డబ్బు సంపాదించడానికి ఒక మార్గంగా మారటం అనేది సముచితం అని చెప్పని ఈ రోజున భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తూనే భారతీయ జనతా పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రతి స్పందన ఎన్ఫోర్స్మెంట్ వారి యొక్క బెదిరింపు భాషతో పాటుగా భవిష్యత్తులో జరిగేటువంటి పరిణామాలకి కాంగ్రెస్ పార్టీ బాధ్యత వహించాల్సినటువంటి వాస్తవత ఉంది. కాంగ్రెస్ పార్టీ తన అనుకూలమైనటువంటి పద్ధతిలో అక్రమంగా ప్రజల నుంచి సేకరించినటువంటి సొమ్ములు ఏవైతే ఉన్నాయో దాన్ని పెట్టుబడిగా పెట్టినటువంటి విధానం ఏదైతే ఉందో ఇది కేవలం ప్రజా సొమ్ముని ఒక ఒక సంస్థలో పెట్టి ఆ సంస్థలో ఉన్నటువంటి లావాదేవీల్ని తనకు అనుకూలంగా ఉన్నటువంటి ఒక ఎన్జిఓ చారిటబుల్ మీద మళ్లించి దాన్ని పూర్తిగా కబళించేటువంటి ఆ యొక్క ఆస్తి విలువ ఈ రోజున ఐదు వేల కోట్ల రూపాయలు. ఐదు వేల కోట్ల రూపాయలు విలువ కలిగిన ఆస్తిని కబళించడం కోసం సోనియా గాంధీ తను పెట్టేటువంటి ముప్పై ఎనిమిది పర్సెంట్ వాటా యంగ్ ఇండియా లిమిటెడ్ కంపెనీలో కానీ, రాహుల్ గాంధీ తను పెట్టేటువంటి ముప్పై ఎనిమిది పర్సెంట్ వాటా అదే కంపెనీలో కానీ, వీళ్ళిద్దరి పేరు మీద చేసినటువంటి వాటాల పేరు మీద బదలాయింపు జరిగినటువంటి ఈక్విటీ షేర్లు కానీ ఇవంతా పెద్ద స్కామ్ అని చెప్పని ఈడీ ఆరోపణ చేస్తూ ఉంది. ప్రజలు అనుకుంటా ఉన్నారు ఆస్తులు ఎలా సంపాదించారో లెక్కలు చెప్పమని. లెక్కలు చెప్పడానికి సిద్ధపడాల్సినటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ దేశాన్ని పాలించడానికి ఉబిళ్ళూరుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజల నుంచి సంపాదించినటువంటి అక్రమ సంపాదన ఏదైందో దీన్ని బయటపెట్టాల్సినటువంటి పరిస్థితి ఎంతైందని చెప్పి తెలుస్తూ నిరసన ప్రజ ప్రదర్శనలు కేవలం వాళ్ళ యొక్క దొంగ ఆస్తుల మీద, ఈడీ దర్యాప్తుల మీద, కోర్టుల యొక్క న్యాయ విచారణ మీద వ్యతిరేకంగా జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం నిబద్ధతతో ఎక్కడ అవినీతి పరులు ఉన్నారో అక్కడ అవినీతి జరిగిన దాన్ని బయటకు తీయడం కోసం ప్రయత్నం చేసేటువంటి క్రమంలో కాంగ్రెస్ పార్టీ దొరికినటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఈ రోజున తమ యొక్క అవినీతిని కప్పిపుచ్చుకునేందుకు ఈ రోజున నిరసన ప్రదర్శనలు చేస్తున్నటువంటి స్థితిలో దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. జనావళికి మేము తెలియజేస్తా ఉన్నాం, ఎందుకు కాంగ్రెస్ పార్టీ తన నిజాన్ని ఎందుకు ఒప్పుకోలేకపోతుంది? ఒకనాడు ప్రజల సమస్యల మీద ధర్నాలు నిరసనలు చేయాల్సినటువంటి రాజకీయ పరిస్థితి ఈనాడు తమ బాధల్లోంచి బయటపడటం కోసం, తమ అవినీతిని కప్పిపుచ్చుకోవడం కోసం, తమ దా దారుణంగా ఏదైతే అవినీతికి పాల్పడినటువంటి విధానాలు ఉన్నాయో వాటిని బయట నుంచి రాకుండా చేసుకోవడం కోసం నిరసనలు చేస్తూ ఉంది. ఇది సిగ్గుచేటైన విషయం అని చెప్పని భారతీయ జనతా పార్టీ తెలియజేస్తుంది. అదేవిధంగా ఇదే ప్రక్రియలో నరేంద్ర మోడీ గారు చేసినటువంటి వక్ఫ్ బోర్డు సంబంధించినటువంటి దాంట్లో కూడా ఈ రోజున తెలంగాణలో అసదుద్దీన్ ఓవైసీ మూడు వేల ఎకరాలు వక్ఫ్ బోర్డు సంబంధించినటువంటి ఆస్తిని కబ్జా చేసినటువంటి ప్రక్రియలో ఆయనకున్నటువంటి కాలేజీలన్నీ కూడా వక్ఫ్ బోర్డు ఆధీనంలో ఉన్నటువంటి పరిస్థితిలో ప్రజలను రెచ్చగొట్టేటువంటి క్రమం అక్కడ జరుగుతూ ఉంది. పాత బస్తీ పాత బస్తీగానే ఉంది డెబ్బై ఏళ్ళు వచ్చినా కానీ పాత బస్తీ అదే పాతగా అదే పద్ధతిలో దాని మీద ఉన్నటువంటి ప్రజల ఆస్తిని కబళించి అక్రమంగా ఆస్తులు సంపాదించి దాని మీద ఆదాయం సంపాదిస్తున్నటువంటి ఓవైసీ మాత్రం వాళ్ళ కుటుంబం నిత్యం పార్లమెంట్ సభ్యులుగా అసెంబ్లీలో ఉన్నటువంటి లీడర్లుగా అవుతూ ప్రజల ఆస్తులు దుర్మార్గంగా ఆక్రమించుకున్నటువంటి విధానాలు ఏవైతున్నాయో ఇవన్నీ ఒకటే కారణం, నరేంద్ర మోడీ గారు దుమ్ము దులుపుతా ఉన్నారు, అవినీతిని బయట పెడతా ఉన్నారు. ఎక్కడైతే దుర్మార్గంగా ఆక్రమించుకుంటున్నారో, ఎక్కడైతే దుర్మార్గంగా అవినీతి పాల్పడుతున్నారో వాళ్ళ లెక్కలు తెలుస్తూ ఉన్నారు. దీని ఫలితంగానే ఏకుమ్మడిగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ దాని అనుబంధ సంస్థలు మొత్తం కూడా బయటపడి రోడ్ల మీద పడి వాళ్ళ వాళ్ళ యొక్క రంగు వెలిసిపోయినటువంటి పరిస్థితుల్లో వాళ్ళ దుప్పట్లు బయటపడుతున్నటువంటి స్థితిలో ప్రజల ముందు దోషులుగా నిలబడినటువంటి స్థితి అర్థమైందనేటువంటి వాతావరణాన్ని కళ్ళ ముందు కనపడుతున్నటువంటి పరిస్థితిని తెలియజేస్తా ఉన్నాం.